రైతులకు ధాన్యం డబ్బులు 2 నెలలు అయినా ఇవ్వలేదు. మా హయాంలో 20 రోజుల ధాన్యం డబ్బులు వేశాం. మార్కెట్ ఇంటర్వెన్షన్ ద్వారా ప్రభుత్వం రైతుల ధాన్యాన్ని కొనుగోలు చేసింది. విశాఖను అంతర్జాతీయ నగరం చేస్తామని చెప్పి డ్రగ్స్ కి అడ్డాగా చేశారు. జగన్ గారి అమ్మఒడిని కొడుకు లోకేష్ ఆలోచన అని చెప్పుకుంటున్నాడు అని శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ గారు అన్నారు.
ఇవాళ మేము అడుగుతుంది ఏంటి? రైతుకి గిట్టుబాటు ధర అడుగుతున్నాం. 2 రోజులు 48 రోజుల్లో డబ్బులు ఇస్తున్నావు, 48 రోజులు ఇవ్వలేదు, ఓకే సరి. 48 గంటల్లో ఇవ్వలేదు సరి. ఇప్పుడు 48 రోజుల్లో ఇవ్వాలి కదా. గంటకి రోజుకి తేడా తెలియదా? 2 నెలల ధాన్యం డబ్బులు ఇవ్వడానికి. మరి మీరు ఇచ్చారు 2 నెలలు అంటే మేము ఇచ్చాం, అప్పుడున్న పరిస్థితి ఇచ్చాం. మీ వాళ్ళలాగే ఇస్తామని చెప్తే పర్వాలే, వాళ్ళలాగే మేము ఇస్తాము అని చెప్తే పర్వాలే. మేము కాదు, మా ప్రభుత్వ విధానం ఇదే అని చెప్పారు. ప్రభుత్వ విధానం ఏంటి? 48 గంటలు ఇవ్వడం. మా ప్రభుత్వ విధానం ఏంటి? 20 రోజుల్లో ఇవ్వడం. 20 రోజులు 10 రోజులు లేట్ అయింది, ఎస్ ఒప్పుకున్నాం కదా. నువ్వేంటి 48 రోజులు 48 గంటల్లో ఇస్తానని 48 రోజులు చేస్తే దాటి 48 రోజులు దాటిపోయి నేను అది క్వశ్చన్ చేస్తుంది. మేము మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ వచ్చి 3,000 కోట్లు పెట్టాం. ఎక్కడైనా చిన్న ఇబ్బంది వస్తే అది వచ్చి ప్రభుత్వమే కొనుగోలు చేసి మార్కెటింగ్ చేసి వాళ్ళకి సదుపాయం కల్పించింది. ఎక్కడ కొన్నాం చెప్పండి? ఏ కమాడిటీని మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరంలో కొన్నామని చెప్పనండి. మేము అడగక ముందు ఇప్పుడు మేమైనా మర్నాడు అడిగామా? ఆలోచించి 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 సరే ప్రభుత్వం నడుస్తుంటాయి కదా ఇది అవునని అప్పుడు పరిగెడతారు ఢిల్లీకి, ఇక్కడికి అక్కడికి. ఆఫ్టర్ 240 కోట్లు 200 కోట్లు గురించి ఢిల్లీని అడుగు తప్పు కాదు. మినిమం నువ్వు మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయాలి కదా. 1,30,000 కోట్లు అప్పు తెచ్చావు కదా, 240 కోట్లు రైతు గురించి ఇవ్వలేవు. మిరపకాయ కదే, పొగాకు కదే, మామిడికాయ కదే, కోకో కదే, మరి దేనికైతే ఓ మా మీద ఇంత బురదలు తల్లి రాళ్ళు ఇస్తారు కదా, ఏ భూములు తినేస్తారు, అవి తినేస్తారు, ఇవి తినేస్తారు, ఇవన్నీ బయటపెడతాం, అది చేస్తాం, ఈ టీడీఆర్ తినేస్తారు. ఏవి సంవత్సరాలం అయింది. ఏ ఒక్కరి మీద మీరు చర్య తీసుకున్నారు? ఏ ఒక్కరిని మీరు వేరే చూపెట్టారు? ఏ ఒక్కరు టీడీఆర్ని క్యాన్సిల్ చేశారు? ఏ ఒక్కరి మీద మీరు ఇది చేశారు? సరికదా ఆ ప్రభుత్వంలో క్యాన్సిల్ చేసిన టీడీఆర్లు మళ్ళీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదే ఇప్పుడు ఇవ్వడానికి ట్రై చేస్తారు. అదే ఇప్పుడు ఫైల్ నడుస్తుంది. ముగ్గురు మంది తీసుకొచ్చాం, అరెస్ట్ చేస్తాం, కస్టడీ తీసుకున్నారు. మర్నాడు చూస్తే కాదు ఒకరే చేస్తే ఇద్దరు కాదు అన్నారు. మళ్ళీ మర్నాడు చూస్తే కాదు ఒక డాక్టర్ అన్నారు. తర్వాత చూస్తే ఒక యాక్టర్ అన్నారు. యాక్టర్ లేదు, డాక్టర్ లేదు, ఇది లేదు, అది లేదు, ఏమైంది లేదు. ఇంటర్నేషనల్ సిటీ చేస్తాం దీన్ని, గిన్నీస్ బుక్ అన్నారు. చేసే డ్రగ్స్ ఇంటర్నేషనల్ సిటీ. గిరి ప్రదక్షిణ అంటే ముందు రోజు సెట్ పడిపోవడం ఎందుకు పడిపోయింది? ఆటోమేటిక్గా టెక్నికల్ ప్రాబ్లం పడిపోవచ్చు. టెక్నికల్ ప్రాబ్లం కాదు ఇక్కడ, అందులో అసలు తక్కువ, తడి తక్కువ, తమాషా ఎక్కువ తిరగ ఉంటుంది. తండ్రి కొడుకు గురించి మరి పొగుడుకోపోతే నువ్వు నేను పొగుడుతాను. తండ్రి వచ్చి నా కొడుకు అన్నం బ్రహ్మాండం అన్నం అనకపోతే నువ్వు నేను అంటావా? ఏదో పాపం కొడుకున పొగిడాడు, ఈ స్కీమ్ వచ్చి పాపం ఆయన బ్రెయిన్ చైల్డ్ అని. ఆ బ్రెయిన్ చైల్డ్ ఎవరిదని తెలియదు రాష్ట్రపతికి. అలే కదా జీవో ఇచ్చారు. ఒక రోజు అన్నాడు చంద్రబాబు నాయుడు ఏమని, గత నాంసం ఏం మార్చలేదు. గత ప్రభుత్వం ఏదైతే అమ్మఒడికి ఇచ్చిందో దాన్నే ఇప్పుడు కొనసాగిస్తా అన్నాడు. అన్నప్పుడు ఏంటి, అమ్మఒడికే కదా పేరు మార్చావు, రైతు భరోసా కదా పేరు మార్చారు, పెన్షన్ కదా, ఇది వైఎస్ఆర్ పెన్షన్ స్కీమే కదా పేరు మార్చారు. అదేను తప్పు కాదు, తప్పు కాదు. అది మా ప్రభుత్వ విధానం. ఒకరికి ఇచ్చాము, ఇప్పుడు మా అందరికీ ఇస్తున్నాము. అది మా తనయుడి తాలూకా ప్రతిభ. ఆయన అలా అనలేదే అన్నాడు. మీరు నా వినిపించిందా టీవీలో? నేనేం అనుకుంటాను, నువ్వేదంటే నాకు పాతాళ మంత్రం ఉందా, లేకపోతే మా మేధావునా, నీకు నీ బుర్రలో దొరికిపోయి నువ్వేం చెప్తున్నావు అని నేను తెలుసుకున్నాను అన్నాకి ఆ మాట అనొచ్చు కదా, తప్పేముంది? ఇప్పుడు మర్నాడు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు నువ్వే రెడీ అయిపోతుంది. మర్నాడు ప్రెస్ కాన్ఫరెన్స్ కాదు, నా ఉద్దేశం దీని గురించి అన్నా. అదే అదే నువ్వు అనుకుంటాను కదా, చెప్పాలి కదా నోటితో. నేనెందుకు అనుకుంటాను?